ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజశ్యామలాదేవి నమః. Vidhata Tv ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సరంలో అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, అందరూ ఆనందంగా ఉండాలని, ఐశ్వర్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. మరి కొత్త సంవత్సరంలోకి మన తెలుగువారు అందరం కూడా అడుగుపెట్టేస్తున్నాం. కొత్త సంవత్సరంలో అనేకమైనటువంటి ప్లానింగ్స్ ఉంటాయి. అందరూ కూడా మీ ప్లానింగ్స్ అన్నీ బాగుండాలి, ప్లానింగ్స్ అన్నీ సక్సెస్ అవ్వాలని మరొక మారు భైరవుణ్ణి ప్రార్థిస్తూ మన పీఠంలో జరిగేటువంటి కార్యక్రమం పాల్గొన అమావాస్య ఇరవై తొమ్మిదవ తేదీని అందరూ కూడా అమావాస్య చేసుకోవటం జరుగుతుంది. అయితే ఇక్కడ మన పీఠంలో ఈ రాజశ్యామల సహిత మహాకాలభైరవ హోమాన్ని రాత్రి వేళ అంటే ప్రదోష వేళలో లేదా రాత్రి వేళలో మనం జరుపుకుంటూ ఉంటాం. ఇరవై ఎనిమిదవ తారీఖునే రాత్రి ప్రారంభం కావటం వలన ఈ యొక్క అమావాస్యని మనం ఇరవై ఎనిమిదవ తారీఖు నైటే జరుపుకోవటం జరుగుతుంది. ఆ రోజే హోమం ఉంటుంది. ఎందుకంటే ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రానికి అమావాస్య వెళ్ళిపోతుంది. అందుకే ముందుగానే చాలామంది ఏమిటంటే ఇరవై తొమ్మిదిని కదా అని భావిస్తూ ఉంటారు. ఇక్కడ మాత్రం మనకి ఈ హోమ ప్రక్రియ జరిగేది ఇరవై ఎనిమిది రాత్రి. పాల్గొన అమావాస్య ముఖ్యంగా పితృదేవతలకి మనం వారి ఆత్మశాంతికి అనేక కార్యక్రమాలు చేయొచ్చు, అన్నదాన కార్యక్రమం చేయొచ్చు. అలాగే ఈ హవనం ద్వారా కూడా వారికి మనశ్శాంతిని చేకూర్చే విధంగా చేయొచ్చు. మరొక మాట ఏమిటంటే షష్టగ్రహ కూటమి రాబోతుంది. మీనరాశిలో ఒకేసారి ఆరు గ్రహాల కలయిక. దీనివలన కొంత ఇబ్బందులు అయితే ఎదురవుతాయని చెప్పేసి పెద్దవారు చెప్తూ ఉంటారు. వాటి నుంచి కూడా మనం బయటపడాలి అంటే మరి కాలుడు కదా కాలభైరవుడు, వారిని మనం వేడుకుంటే, వారి యొక్క కార్యక్రమంలో మనం పాల్గొంటే తప్పకుండా రక్షింపబడతాం. మనం ఎటువంటి గ్రహాలకి భయపడాల్సినటువంటి అవసరం లేదు. అలాగే మరి మనం హోమం తర్వాత అన్నప్రసాద సేవ ఉంటుంది. ఇవన్నీ మీకు తెలిసినవే. మీరు ఎవరైనా సరే ఈ హోమ కార్యక్రమంలో పరోక్షంగా పాల్గొనాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్కి వాట్సాప్ మెసేజ్ ఇచ్చినట్లయితే వివరాలు తెలియజేయబడతాయి. ఇక మరొక మాట ఏమిటంటే మీ అందరికీ పెద్ద రిక్వెస్ట్, నేను ఎంతో కాలంగా రాశిఫలాలు చేస్తున్నాను.
మన ఛానల్ ఫాలో అయ్యి చాలామంది ఫలితాలు కూడా పొందిన వారు ఉన్నారు మన రెమెడీస్ ద్వారా కూడా. అయితే నా రిక్వెస్ట్ ఏమిటి అంటే, మనం ఎంతో ఇష్టపడేటువంటి కాలభైరవుడు ఆయన యొక్క మందిర నిర్మాణం చేయాలనేది నా ప్రధానమైనటువంటి సంకల్పం. ఇక్కడ అద్భుతంగా రాజశ్యామలాదేవిని, స్వర్ణాకర్షణ కాలభైరవుణ్ణి, అలాగే మానసాదేవిని, స్ఫటికలింగేశ్వరుణ్ణి, కాళభైరవుణ్ణి, భైరవీమాతని, సంకటహర గణపతిని కూడా మనం ఏర్పాటు చేసుకోబోతున్నాం. ఈ ఆలయంలో మొన్న స్లాబ్ కూడా వేయడం జరిగింది. ఆల్రెడీ జైపూర్లో పాలరాతి విగ్రహాలు కూడా తయారైపోయాయి. April first week or second వీక్లో అక్కడికి నేను వెళ్ళటం కూడా జరుగుతుంది. వెళ్తాను జైపూర్ ఆ విగ్రహాలని తీసుకురావటం కోసం, అది ఎలా ఉన్నాయో ఫైనల్గా చూడటం కోసం. అయితే మీ అందరికీ నేను మరొక్క మారు రిక్వెస్ట్ చేస్తున్నాను, చేతనైన సహాయం చేయండి, తలకు చేయి వేయండి, ఆ భైరవుని అనుగ్రహాన్ని పొందండి. మనం హిందువులం, ఇతర మతస్థుల్లా మనం దశమభాగాలు తీసుకోవట్లేదు. ఇక్కడ ఎవరు కూడా తీసుకోరు కూడా. మన హైందవ మత గొప్పతనం అదే, ఎవరికి తోచినది వారు మంచి పనికి ఉపయోగించటం. మీరు కూడా ఈ నిర్మాణంలో భాగస్వాములు కావాలని ఆ రాజశ్యామలాదేవి, మానసాదేవి భైరవుని యొక్క అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎవరైనా డొనేట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి వాట్సాప్ మెసేజ్ ఇవ్వండి, మిమ్మల్ని మేము కాంటాక్ట్ చేయటం జరుగుతూ ఉంది. సరే, రాశి ఫలాల్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న మాట. మన వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే పది మందికి షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. తులారాశి ఏప్రిల్ ఒకటి నుంచి పదిహేను వరకు తులారాశి వారికి ఎలా ఉంటుందో ఒక్కసారి పరిశీలన చేద్దాం. ఈ రాశి వారికి షష్టమ స్థానంలో షష్టగ్రహ కూటమి, అలాగే శని భగవానుడు షష్టమ స్థానానికి మార్పు, ఆయన టూ అండ్ హాఫ్ ఇయర్స్ అక్కడ ఉంటారు. మీ పరిస్థితి కొంత తీపి కొంత చేదు సమ్మిళితంగా ఉంటుంది. అయితే ముఖ్యంగా రవి బుధ గ్రహాలు ఆరవ స్థానంలో ఉండటం మాత్రం ఒక విధంగా మీకు గుడ్ రిజల్టే ఇస్తాయని చెప్పాలి. ఇక్కడ శనీశ్వరుడు బ్యాడ్ అయినా రవి బుధులు మాత్రం ఆరవ స్థానంలో ఉండటం కాస్త మంచి ఫలితాలే వస్తాయి. మీరు ప్రస్తుత కాలానికి అనుగుణంగా అప్డేట్ అవుతూ ఉండాలి, అంతేగాని ఎప్పుడో పాత చింతకాయ రోజుల్లో ఉంటాను అంటే కుదరదు.
అమ్మమ్మ నాటి కాలం అమ్మమ్మదే, ప్రస్తుత కాలం ప్రస్తుతందే. అది చూసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే ఏదైనా ఒక కార్యక్రమం మీ మనసులోకి వచ్చి దాన్ని ప్రారంభిస్తే డెఫినెట్గా సక్సెస్ అనేది కనిపిస్తూ ఉంది. ఆర్థిక పరిస్థితులు కూడా సానుకూలంగా ఉన్న ఖర్చులను నియంత్రించలేకపోవటం కాస్త ఇబ్బందిగా ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో మౌనం వహించండి. అన్నెసరీ ఆర్గ్యుమెంట్, అనవసరమైన సమాధానం, ఇవన్నీ కూడా మీ యొక్క పనులకు ఆటంకాలు కలిగిస్తాయి తప్ప ఏమాత్రం అనుకూలంగా ఉండవు. అందువలన ఎంత కేర్ఫుల్గా ఉంటే అంత మంచిది. అలాగే అనవసర వివాదాలకు కూడా కేర్ ఆఫ్ అడ్రస్గా మారకండి. ఎందుకంటే ఏదో ఒక మాట అంటారు, అది వేరేవాడు తీసుకెళ్ళి మరొకలాగా మోస్తాడు. చుట్టూ తిరిగి మీరే అన్నారు, మీరే చేశారు, ఈ వివాదానికి మీరే కారణం అనేటువంటి నింద మీ మీద పడేటువంటి సూచన ఉంది. జాగ్రత్తగా ఉండాలి. సంతానం వలన కూడా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. కాస్త సంతానాన్ని ఒక కంట కనిపెట్టాల్సిన అవసరం ఉంది. అలాగే వారి ఆరోగ్య స్థితులను కూడా చూడాలి. ఇక కోర్టు వివాదాలు ఉంటే అవి కొంత సానుకూల పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. గృహ నిర్మాణ ప్రయత్నం ఎవరైనా చేస్తే అందులో కదలిక అయితే కనిపిస్తూ ఉంది. రుణ ప్రయత్నాలు చేసేవారికి కూడా కాస్త సహాయం అందేటువంటి పరిస్థితి. అలాగే ఎవరికైనా గతంలో అప్పులు ఇచ్చినట్లయితే వారి మీద కాస్త ఒత్తిడి పెట్టినట్లయితే కొంత వసూలయ్యే సూచనలు ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు చేస్తారు, ఫలించే సూచనలు కాస్త తక్కువగా ఉన్నాయి. విదేశీ ప్రయత్నాలు చేసేవారికి సానుకూలంగా ఉంది. నిరుద్యోగులకు కూడా బాగున్నాయి. నిరుద్యోగులకు కూడా బాగుంది, అవకాశాలు వస్తాయి. కాకపోతే మీరు వాటిని మీ ఆలోచనలో హైఫైగా ఉన్నట్లయితే ఇబ్బంది పడతారు. ప్రస్తుతం ఉన్నదాంతో సంతృప్తి చెందడం చాలా మంచిది. ఇక రాజకీయ నాయకులకైతే కొన్ని డెసిషన్స్ ప్రజలే నాకు ముఖ్యమనే రీతిలో మీరు తీసుకుంటారు. అక్కడ మాత్రం మీరు మంచి మార్కులే ప్రజల్లో నుంచి కొట్టేస్తారు. కార్యకర్తలు కూడా మీకు అండగా ఉంటారు. ఉద్యోగస్తులకు సాధారణంగా ఉంది. సకాలంలో పనులు పూర్తి చేసుకోగలగటం. అయితే మీరు ఎవరైనా మీ దగ్గర కొత్తగా జాయిన్ అయినట్లయితే కాస్త వారితో నిదానంగా వ్యవహరించండి. లేకపోతే వారిని అతిగా నమ్మటం కూడా చేయకండి. ఇమీడియట్గా మీ యొక్క వ్యక్తిగత విషయాలు కూడా వారికి చెప్పినట్లయితే భవిష్యత్తులో వారితోనే మీకు ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. వ్యాపారస్తులకైతే పర్వాలేదు, స్వల్ప లాభాలు కనిపిస్తూ ఉన్నాయి. అయితే కస్టమర్లను సంతృప్తిపరచడంలో మాత్రం కాస్త తక్కువగా సక్సెస్ అయ్యే సూచనలు ఉన్నాయి. ఇక్కడ కస్టమర్లకి అనుకూలంగా ఉంటే చాలా మంచిది. భాగస్వామ్య వ్యాపారాలు కూడా బాగున్నాయి. కొత్త ఒప్పందాలు కూడా కుదుర్చుకునే పరిస్థితులు ఉన్నాయి. షేర్ మార్కెట్ అయితే దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టడం చాలా మంచిది. కళాకారులకు టీవీ, సినీ ఇతర కళాకారులందరికీ కూడా కాస్త నిదానంగా మీకు అవకాశాలు వస్తూ ఉంటాయి. చిరు వ్యాపారస్తులకైతే మధ్యస్థంగా ఉంది, శ్రమకు తగిన ఫలితం అయితే ఉంటుంది. విద్యార్థులకైతే గుడ్ టైం అనే చెప్పాలి. పరీక్షల్లో మంచి మార్కులు, చక్కని ర్యాంక్స్ కూడా వచ్చే సూచనలు ఉన్నాయి. జాగ్రత్తగా కష్టపడండి. ఆరోగ్యం అయితే కాస్త స్కిన్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, బ్యాక్ బోన్కు సంబంధించి ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. ప్రేమికులకు కాస్త అపార్థాలు అయితే మీ మధ్య చోటు చేసుకోవటం, మూడో మనసు మీకు ఏదో చిన్న ఇబ్బంది పెట్టడం, ఇలాంటివన్నీ కూడా మీకు కాస్త ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఈ రాశి వారికి ఒకటి ఏడు తొమ్మిది పద్నాలుగు అనుకూలంగా ఉంది. రెండు నాలుగు పన్నెండు కాస్త నిదానంగా వ్యవహరిస్తే సరిపోతుంది. తులారాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు కుజుడు శుక్రుడికి మంత్రాలు పఠిస్తే సరిపోతుంది. కుజుడికి ఓం భుజంగీశాయ విద్మహే వరుణేశాయ ధీమహి తన్నో నాగ ప్రచోదయాత్. శుక్రుడికి ఓం సుం శుక్రాయ నమః. ఈ రెండు మంత్రాలు చక్కగా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఉదయం పద్దెనిమిది, సాయంత్రం పద్దెనిమిది సార్లు పఠించండి. అవకాశం ఉంటే మీరు సుబ్రహ్మణ్య స్వామి గుడికి, అలాగే మీ ఇష్టదైవమైనటువంటి అమ్మవారి గుడికి వెళితే ఇంకా బాగుంటుంది. వీలైతే శని షష్టమ స్థానంలో ఉన్నారు కాబట్టి మన శనికి గురువైనటువంటి కాలభైరవ హోమంలో పాల్గొంటే ఇంకా అనుకూలమైనటువంటి పరిస్థితులు మీకు ఉంటాయి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.